Hi friends, welcome to Ammu All In One Channel. ఈరోజు నేను పొట్టు మినపప్పుపై పొట్టును ఎలా తీయాలి అనేది చూపిస్తాను. చూడండి ఎంత మంచిగా పొట్టు పోయిందో. పొట్టు మినపప్పు హెల్త్కి చాలా మంచిదండి. అందరూ మినపగుళ్ళను తెచ్చుకొని వాడుకుంటారు, కానీ అది నిల్వ ఉండడానికి కెమికల్ కలుపుతారు. కానీ పొట్టు మినపప్పే చాలా హెల్తీ, చాలా మంచిది. చూడండి, ఇది పొట్టు మినపప్పు అనమాట. పొట్టు మినపగుళ్ళు, పప్పు కూడా కాదు, పప్పుని చేయలే, మినపగుళ్ళు ఇవి, పొట్టు ఉంది. ఇది చాలా మంచిది హెల్త్కి. వీటిని ఒక 6 గంటలు నీళ్లు పోసి నాననివ్వాలి. 6 గంటల తర్వాత చూడండి ఎలా వచ్చిందో, గ్రీన్ కలర్లో వచ్చింది కదా, మన పెసల లాగానే ఉన్నాయి ఇవి. చూడండి, ఈ పొట్టు మొత్తము ఇలా ఉబ్బినట్టు అయింది కదా. ఇప్పుడు ఈ పొట్టు మినపప్పును వేరే బౌల్లోకి వేసుకుందాం. కొంచెం పెద్దగా ఉండే బౌల్లోకి వేసుకుందాము, ఎందుకంటే ఇది చిన్నగా ఉంది, పిసకడానికి రాదు. ఇప్పుడు వేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని దీంట్లోకి దీన్ని మంచిగా చేతితో పిసుక్కుంటూ పిసుక్కుంటూ పొట్టు పోయేదాకా పిసకాలి. కొంచెము ఇదైతే టైం అయితే పడుతుంది. నాకు ఈ ప్రాసెస్ మొత్తం జరగడానికి ఒక 40 మినిట్స్ అట్లా పట్టింది. ఇది పొట్టు మినపగుళ్ళు కాబట్టి అట్లా టైం పట్టింది. పొట్టు మినపప్పు అయితే కొంచెం తొందరనే అవుతుంది అనమాట. పొట్టుతో ఉండి కొంచెం మినపప్పులాగా ఉంటే అది తొందర అవుతుంది అనమాట. ఇలా అనుకుంటూ పిసుక్కుంటూ చేయాలి. తర్వాత మొత్తం ఇలా పిసికిన తర్వాత ఇప్పుడు మంచిగా ఇట్లా ఒక చాయ్ జాలి పెట్టేసుకొని, ఆ చాయ్ జాలి ఒక బౌల్లో పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి మెల్లగా ఇలా వంచుకోవాలన్నమాట. ఇలా మెల్లగా వడబోసుకోవాలి, ఎందుకంటే మనం కొంచెం పెద్దగా వడబోసుకుంటే ఈ పప్పు అనేది మొత్తం ఇందులో పడిపోతుంది. ఇలా చేయి పెట్టి కూడా వంచుకోవచ్చు. చూడండి, ఇక్కడ పప్పు ఏమన్నా పడితే ఈ పప్పును చేయితో తీసేసుకొని బౌల్లో వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం పడుతుంటుంది. ఇప్పుడు ఈ పొట్టు ఉంది కదా, ఈ పొట్టు మొక్కలకు పోసుకుంటే ఎరువుగా మంచిగా ఉంటుంది, మొక్కలు కూడా చాలా బాగా వస్తుంది అన్నమాట. చూడండి, ఇక్కడ కొంచెం పప్పు పడితే ఇది మొత్తము నేను ఏరుతున్నా. చూడండి, ఇలా మొత్తం ఏరిన తర్వాత ఇప్పుడు వడబోసిన కదా ఆ నీళ్ళు, ఈ నీళ్ళన్నీ మళ్ళీ ఈ బౌల్లో పోసుకోవాలన్నమాట. పోసుకొని మళ్ళీ పిసకాలన్నమాట. మనకి పొట్టు పోయేదాకా సేమ్ ఇట్లనే ఇట్లా పిసుక్కుంటూ మళ్ళీ వడబోసుకొని మళ్ళీ అవే నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ పడతాయి మనం ఆ నీళ్ళు వాడకపోతే. ఈ నీళ్ళు వాడినా కూడా ఏం కాదు, లాస్ట్లో మాత్రం మంచిగా మంచి నీళ్ళతో 2 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా అన్న తర్వాత మళ్ళీ ఇట్లా చేతితో 4 వేలు పెట్టి మెల్లగా అనాలి. ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లా చేస్తే కొంచెం తొందరగా అవుతుంది. ఇలా అనుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ చాయ్ జాలు పెట్టేసి మళ్ళీ ఇట్లా వాటర్ మొత్తం ఈ చాయ్ జాల్లో పడేటట్టు చూసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా ఎంత తొందరగా వస్తుందో పొట్ట అనేది. ఇలా మంచిగా మెల్లగా వడగట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మళ్ళీ ఏమన్నా పడితే మళ్ళీ ఇలా తీసుకోవాలన్నమాట మినపప్పుని. మళ్ళీ ఇవే నీళ్ళు పోసుకొని మళ్ళీ పిసుక్కుంటూ పిసుక్కుంటూ రెండు చేతులతో కూడా మీరు పిసుకోవచ్చు, ఒక చేతితోనే కాదు, రెండు చేతులతో పిసుకుతే కొంచెం తొందర అవుతుంది. ఈ ప్రాసెస్ మొత్తము కొంచెం టైం పడుతుంది. మరి ఆరోగ్యం కావాలంటే ఈ మాత్రం ఉంటుంది కదండి. ఎప్పుడు మినపగుళ్ళు తెచ్చుకొని వాటిని వాడే కంటే ఈసారి ఇట్లా పొట్టు మినపప్పుతో వాడండి, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది అన్నమాట. ఇలా మంచిగా అయ్యేదాకా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు ఇంకా పొట్టు పోలేదు, అందుకని మళ్ళీ నీళ్ళు పోసుకొని నేను ఇవే నీళ్ళు పోసుకుంటున్నా. మీరు వేరే నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం లేదు. పోసుకొని ఇలా మంచిగా పిసుక్కుంటున్నా. పిసుక్కొని మళ్ళీ ఇప్పుడు వడబోసుకుంటున్నా. చూడండి, పొట్టు అనేది పోయింది. ఇట్లా మీకు పొట్టు పోయేదాకా ఒక 40 మినిట్స్ అవుతుంది. అట్లా పొట్టు పోయేదాకా చేసుకోవాలి. ఇదైతే 5 నిమిషాలు 10 నిమిషాలు అయ్యే ప్రాసెస్ అయితే కాదండి. చూడండి, ఇలా అయ్యింది కదా, మంచిగా పొట్టు పోయింది నాకు. ఇప్పుడు నేను లాస్ట్గా 2 సార్లు ఇట్లా 2 బౌల్లో వాటర్ తీసుకొని ఇట్లా 2 సార్లు మంచిగా కడుక్కుంటున్నా. లాస్ట్లో మీరు ఇలా కడుక్కోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది. వడబోసిన నీళ్ళతో కాకుండా ఇలా లాస్ట్కు 2 సార్లు ట్యాప్ నీళ్ళతో మంచి నీళ్ళతో మంచిగా కడుక్కోవాలి. వడబోసిన నీళ్ళతో కడుక్కుంటే బాగుండదు. పొట్టు అనేది పూర్తిగా అయితే పోదండి, కొంచెం ఉంటుంది. అలా ఉండడమే మంచిది, పూర్తిగా పోతే బాగోదు. ఇలా ఉంటే హెల్త్కి కూడా మంచిది. మరి నచ్చిందా మా వీడియో? కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి. అలాగే లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.